హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు కొరమేను fish ఇగురు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చేప ముక్కల్ని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకొని, ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని తరిగి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపొందు తరుగు, కరివేపాకు, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర ముందు కలిపి నూరుకున్న ముద్దని తీసుకుని చేప ముక్కల్లో వేసి సరిగా ఉప్పు కారం వేసి సరిపడా నూనె కూడా వేసి దీన్ని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక దానిలో ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. లాస్ట్లో లవంగాలు, మిరియాలు, జీలకర్ర కలిపి పొడి చేసిన పొడిని కాస్త వేసి దించేయండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కొరమేను fish ఇగురు కర్రీ రెడీ. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, ఎలా ఉందో ఒక కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.